స్పర్స్ చిల్డ్రన్స్ హాస్పిటల్ హై ఇండ్ టెరిటరీ లెవెల్ కేర్ ఫర్ న్యూ పోనెంట్ చైల్డ్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఎమర్జెన్సీ ఆపోజిట్ డాక్టర్ భూమిరెడ్డి హాస్పిటల్ కరీంనగర్ మీరు ఇప్పుడు లక్ష్మీదేవి పల్లిలో ఎనిమిది మంది పోటీ చేస్తున్నారు సో వాళ్ళకి రాజకీయ అనుభవం ఉంది మీరు యువకుడు విద్యావంతుడిగా అసలు మీరు ఎందుకు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు నిల్చున్న అభ్యర్థులలో డబ్బు అనేది రాజకీయాల్లో విపరీతంగా ప్రభావం మీరు మంది పోటీ చేస్తున్నారు సో విచ్చలవిడిగా డబ్బులు వంచే అవకాశం చాలా ఉంది మరి ఓటర్లు మీకు ఎట్లా ఓటేస్తారు అనుకుని ఎట్లా నమ్మకం ఉంది యూత్ ఇప్పుడు మీరు యంగ్ చదువుకున్నారు చాలా మంది పిల్లలు చదువుకుని కూడా నిరుద్యోగులు ఎక్కువ మంది ఉంటా ఉంటారు మీ గ్రామంలో కూడా వాళ్ళ కోసం ఏం చేయాలనుకుంటున్నారు నేను ఏం చేయాలనుకుంటున్నా అంటే ప్రజల్లోకి ఇప్పుడు ప్రచారంలోకి వెళ్తున్నారు సార్ ప్రజల స్పందన ఎలా ఉంది మళ్ళీ ధైర్యం కొద్ది వాళ్ళకు గల్లెగిసుకొని ప్రస్తుతం మనం చొప్పదండి నియోజకవర్గం గంగధార మండలం లక్ష్మీదేవి పల్లి గ్రామంలో ఉన్నాము సో లక్ష్మీదేవి పల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న యువకుడు విద్యావంతుడైన ఆకుల తిరుపతి గారితో ఉన్నాం సో ఆకుల తిరుపతి గారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం సార్ నమస్తే నమస్కారం ప్రచారం ఎలా జరుగుతుంది ప్రస్తుతానికి మేడం గ్రౌండ్ వర్క్ బాగానే ఉంది కాకపోతే ఇక అన్ని విలువల మాదిరిగానే మద్యం పైసలు చాలా మంది వస్తా ఉన్నారు ఆ మన ఎలక్షన్ అధికారులు కూడా తిరుగుతా ఉన్నారు కానీ అనేది చాలా ఆల్రెడీ సరే సార్ మీరు ఇప్పుడు లక్ష్మీదేవి పల్లిలో ఎనిమిది మంది పోటీ చేస్తున్నారు సర్పంచ్ అభ్యర్థులుగా సో వాళ్ళందరూ కూడా ఇంతకు ముందు కొంత మందికి సర్పంచ్ చేసిన అనుభవం ఉంది కొంతమంది ఉప ఉన్నారు సో వాళ్ళకి రాజకీయ అనుభవం ఉంది మీరు ఫస్ట్ టైం ఒక చదువుకున్న యంగ్ మీరు అవును మేడం మీరు యువకుడు విద్యావంతుడిగా మీరు ఎందుకు రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నారు అసలు మీరు ఎందుకు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు అయితే ఇంతకు ముందు ఇప్పుడు నిల్చున్న అభ్యర్థులలో ఎవరైతే ఉన్నారో చాలా మంది ఆల్రెడీ సర్పంచ్ చేసి ఉన్నారు ఉప సర్పంచ్ గా కూడా చేసి ఉన్నారు ఎంపీటీసీ కూడా చేసి ఉన్నారు కాకపోతే వ్యవస్థలు ఎలా అంటే ఒక ఓటర్ దగ్గరికి ఓటు కోసం వెళ్ళినప్పుడు అందరు ఇలాగే చెప్తారు కానీ మాకున్న కనీస అవసరాలు కనీసం ఏవైతే ఉన్నాయో గ్రామ పంచాయతీ పరిధిలో చేయడం లేదని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు ఇప్పుడు నార్మల్ గా ఆల్రెడీ డిగ్రీ పీజీ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిన వాళ్ళకి కొన్ని ఉపాధి అవకాశాలు ఇవ్వడానికి ప్లస్ తర్వాత ఆ విలేజ్లో ఉన్న కొంచెం డ్రైనేజ్ వ్యవస్థ సిసి రోడ్లు కానీ అంటే ఎక్కడ కానీ అన్ని మరుగునబడి ఎవరు పనులు చేయడం లేదు అయితే వాళ్ళు చదువుకొని వాళ్ళే అంతా ఉంటే చదువుకొని ఎడ్యుకేటెడ్ అయితే కొంచెం ఆలోచన శక్తి పెరిగి వాళ్ళ అభివృద్ధి పథకంలో ముందుకు తీసుకుపోరావడానికి రావడానికి నేను వచ్చానండి ఓకే ఇంకొకటి ఇప్పుడు డబ్బు అనేది రాజకీయాల్లో విపరీతంగా ప్రభావం చూపుతా అవును మీరు ఎనిమిది మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నారు అవును మేడం సో విచ్చల విడిగా డబ్బులు పంచే అవకాశం చాలా ఉంది అవును మరి ఓటర్లు మీకు ఎట్లా ఓటేస్తారు అనుకుని అది వరకు ఇప్పుడు గతంలో వాళ్ళు ఏవైతే చేశారో వాళ్ళ తప్పులను చెప్పుకుంటూ మరి కొత్త యువకులకు కూడా చదువుకున్న వారికి కూడా కొత్త అవకాశం ఇస్తాం మేము ఏదైతే చేస్తా అనుకుంటున్నామో చేసి చూపెడతాం ఎందుకంటే ఏజ్ పడ్డ వాళ్ళు అయితేనేమో వాళ్ళు చేద్దాంలే చూద్దాంలే అంటారు అదే యంగ్ యువకులు మాత్రం కొంచెం దాన్ని సీరియస్గా తీసుకొని ఆ పని చేసి చూపెట్టడానికి అవకాశం ఉంటుంది ఎందుకంటే ఏ రాజకీయ నాయకుడు అయినా మేము చేస్తామనే చెప్తారు కానీ నేనేమంటున్నా అంటే వాళ్ళ సమస్యలు నేను డబ్బులు వంచకుండా నేను సమస్య చేసి చూపెడతాను అంటే దానికి ఉన్న పరిష్కారం ఏదైతే ఉందో నేను కంపల్సరీ ఇవి చేసి మీరు మళ్ళీ రేపు అడగడానికి నాకు భవిష్యత్తులో నేను ఒకవేళ ఇంకా ఎమ్మెల్యే కానీ జెడ్పీటీస్ కానీ ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది అదే వాళ్ళ మాదిరిగానే నేను కూడా చేస్తాను చేస్తానంటే యువకులను కూడా నమ్మాల్సిన పరిస్థితులు ఉన్నారు కాబట్టి వాళ్ళకంటే బెటర్ గా వాళ్ళ సమస్యలు ఎలా అయితే తీరుస్తానో వాళ్ళకి అర్థమయ్యే రీతిలో చెప్పడం జరుగుతుంది ఇంకోటి మీరు ఏం చదువుకున్నారు సార్ నాది ఎంబీఏ గ్రాడ్యుయేషన్ అయిపోయింది మేడం ఎంబీఏ గ్రాడ్యుయేషన్ అవును మేడం మీ మేనిఫెస్టో ఏంటి మా మేనిఫెస్టో ఏంటంటే అవునండి అవతరి వారికి అంటే నేను ఏమనుకుంటున్నా అంటే అందరూ ఎలాగో చెప్పే హామీలు కాకుండా ఒకవేళ చిన్న పిల్లలు గాని అంటే స్కూల్ పిల్లలు గాని ఎవరైతే గరీబు నిరుపేదలు ఉంటారో వాళ్ళకి సైకిల్ పంపిణీ చేద్దాం అనుకుంటారు నేనైతే స్టూడెంట్స్ గెలిచిన తర్వాత తర్వాత వచ్చేసి ప్రతి మూడు నెలలకు ఒకసారి కానీ ఆరు నెలలకు ఒకసారి గానీ హెల్త్ క్యాంపు పెడదాం అనుకుంటున్నారు ఎందుకు అంటే ఆల్రెడీ కొంచెం నిరుపేదలు కానీ హాస్పిటల్లో చూపించుకోవడానికి ఏదైనా సమస్యలు ఉంటే వాళ్ళు డబ్బులు పెట్టలేని పరిస్థితిలో ఉండరు ఈ క్యాంపులు పెట్టడం వల్ల వాళ్ళకు చిన్న చిన్నగా అంటే తక్కువలో ఎలాగైతే అడ్జస్టింగ్ అయ్యి వాళ్ళకు కొంచెం హెల్త్ కానీ లేకపోతే ప్రెగ్నెంట్ లేడీస్ కానీ వాళ్ళకు ఒక ఆరు నెలలకు వన్ ఇయర్ కి ఒక పౌష్టిక ఆహారం గురించి సంబంధించిన కానీ ఇలాంటి ఇంకా చాలా పథకాలు ఉన్నాయి కాకపోతే ఎన్నో నిధులు వస్తా ఉన్నా గ్రామ పంచాయతీ పరిధిలో చాలా మందికి ఆ నిధులు తెలియడం లేదు అంటే పెద్ద మనుషులు గాని రాజకీయ నాయకులు వాళ్ళే వాడుకుంటారు ప్రజల దాకా చేరుక రావడం లేదు వాస్తవానికి అలాగే ఆ గ్రామ పంచాయతీ పరిధిలోని ఈ గెలిచిన తర్వాత ఈ ఐదు సంవత్సరాల పరిధిలో ఆ పుట్టిన ప్రతి ఆడబిడ్డకి ఐదు వేల నూట పదహారు రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం జరుగుతుంది ఆడపిల్ల ఎవరికి ఆడపిల్ల ఏ క్యాష్ అయినా కూడా ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు పుట్టిన తర్వాత పద్దెనిమిది సంవత్సరాల వారికి అది మినిమం రెండు లక్షల వరకు ఆల్రెడీ ఇంట్రెస్ట్ తో కావడం జరుగుతుంది పదహారు చేస్తాను మేడం ఎవరైనా చనిపోయినట్టయితే గ్రామ పంచాయతీ పరిధిలో వాళ్ళ ఖర్చులకు లేక ఇబ్బంది పడ్డ వాళ్ళు ఇది వరకు ఎందుకంటే చాలా మంది ఉన్న వాళ్ళు ఉంటారు లేని వాళ్ళు ఉంటారు ఒక రూపాయి ఖర్చు అంటే గ్రామ పంచాయతీ పరిధిలోనే వాళ్ళ దహన సంస్కారాలు కూడా చేపిస్తూ వాళ్ళకున్న చిన్నగా అవసరాలు ఏంటో తీర్చడానికి ప్రయత్నం చేస్తాం ఇంకొకటి మరి విషయం ఏంటంటే విద్యా వైద్యం గురించి చాలా మందికి ఎందుకంటే ఇంపార్టెంట్ అవునండి అవునండి అంటే ఇంకా ముందుకు తీసుకుపోవడానికి వాళ్ళకు అవకాశాలు ఎలా అయితే కల్పించాలో నేను ముందుగా అభివృద్ధి దిశగా వెళ్తాను అలాగే కొంతమందికి ఇంద్రం మిల్ అనేది రాలేదు అర్హులైన వాళ్ళకి రాలేదు అంటే వాళ్ళు లోకల్ లీడర్లకే వచ్చినాయి కాబట్టి అనర్హులు ఎవరైతే ఉన్నారో చూసి ఆ ఇచ్చిన వాళ్ళకు కూడా కట్టడం లేదు కొందరు అయితే అసలైన అర్హులను గుర్తించి వాళ్ళకి ఇంద్రం మిల్ వచ్చేలాగా నా సంత ఖర్చులతోటి ఎమ్మెల్యే దగ్గరికి గానీ ఎంపీ దగ్గరికి గాని గ్రామ పంచాయతీ పరిధిలో ఎవరైతే ఉన్నారో వారి అవసరాలలో వాళ్ళ దగ్గరికి తీసుకెళ్లి ఆ సమస్యను పరిష్కరించడానికి నేను ముందరికి వెళ్తాను మెయిన్ గా యూత్ ఇప్పుడు మీరు యంగ్ చాలా మంది మంది పిల్లలు కూడా నిరుద్యోగులు ఎక్కువ మీ గ్రామంలో ఏం నేను ఏం చేయాలనుకుంటున్నా అంటే ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఒకవేళ నేను గెలిచిన తర్వాత అటు యువకుల కోసం ఎందుకంటే ఎడ్యుకేషన్ అయిపోయి ఖాళీగా ఉంటారు కాబట్టి ఈ జాబ్ మేళలాగా లాగా అంటే ప్రైవేట్ గాని ఇంకేమైనా కన్సిడర్ బ్యాంకులలో కానీ టైఅప్ సంస్థలు ఏదో ఉన్నాయో వాళ్ళకు ఉద్యోగ అవసరాలు కల్పించడానికి నేను జాగ్రత్త వహిస్తాను మేడం కేవలం కార్యాలయం కోసం జాబ్ మేళ జాబ్ మేళ వహిస్తాను మరి ప్రజల్లోకి ఇప్పుడు ప్రచారంలోకి వెళ్తున్నారు సార్ ప్రజల స్పందన ఎలా ఉంది మిమ్మల్ని కొత్త వ్యక్తి మీరు ప్రజల్లోకి చదువుకున్న యువకుడిగా ప్రజల స్పందన ఎలా ఉంది ప్రజలు ఎప్పటి మాదిరిగానే వాళ్ళు ఆల్రెడీ ఎంపీటీసీ జెడ్పీటీసీ అంటే సర్పంచ్ ఆల్రెడీ చేసి ఉన్నారు కదా మరి మీరు కొత్తగా వచ్చారు ఈ ఏజ్ లో అని చాలా మంది అడిగారు అడిగితే వాళ్ళు ఇదివరకు చేయలేదు కాబట్టి నేను చేసి చూపెడతా అని ధైర్యం కొద్ది వాళ్ళకు నేను గల్ నేను వాగ్దానం చేస్తా ఉన్నా ఎందుకంటే ఎన్నో సమస్యలు ఆల్రెడీ చూసి చూసి వచ్చారు ఎవరు కూడా సమస్యలను పరిష్కరించలేదు ఒకసారి యువకులు కొత్త అవకాశం ఇస్తే ఆ యువకులు ఏంటంటే డైరీ చేసి ఖచ్చితంగా సమస్యను పరిష్కరించి అభివృద్ధి దిశగా తీసుకుపోతారు ఎందుకంటే చాలా మందిని చూసాం ఆల్రెడీ చేస్తామంటారు కానీ చేయలేదు సో నేను వాళ్ళకి వాగ్దానం ఎలా అంటే హామీ రూపకంగా ఇస్తున్నాను ఎలా సార్ అది ఎలా అంటే ఎగ్జాంపుల్ ఒక సంఘం అభివృద్ధి కోసం గాని లేకపోతే ఒక వాడకట్టుకు డ్రైనేజీ గాని లేకపోతే నల్లలు గాని లేకపోతే స్ట్రీట్ లైట్ గానీ అవి సరిగా లేవు నేను చెప్పాను మీకు మద్యం వంచితే డబ్బులు వంచితే రోజు తోటి అయిపోతుంది ఒక డ్రైనేజ్ వ్యవస్థ క్లీన్ చేస్తే మీరు గుర్తు చేసుకోవడం జరుగుతుంది అలాగే ఎక్కడైతే సీసీ రోడ్ పెండింగ్ లో ఉన్నాయో అంటే వేయని కాడ ఆ సీసీ రోడ్లు కూడా వేపిస్తాను ఆ స్తంభాలు లేని కదా వీధి లైట్లు ఎప్పటికప్పుడు ప్రతి రెండు నెలలకుసారి నెలకు ఒకసారి చెక్ చేపిస్తాను గ్రామ పంచాయతీ పరిధి నుంచి ఎందుకంటే ఒక్కసారి పెడితే అది వన్ ఇయర్ దాకా కూడా ఎవరు చూడడం లేదు ఆ రోడ్లపైన గుంతలు కూడా చేయబట్టి యాక్సిడెంట్ కూడా జరగడం జరుగుతుంది విలేజ్ లో కూడా ఫైనల్ గ్రామ ప్రజలు తిరుపతి ఉంగరం అంటే ఏం చెప్తారు చెప్పండి ఆకుల తిరుపతి గంగదన మండలంలోనే ప్రజలకు అనునిత్య అందుబాటులో ఉంటూ ఎందుకంటే నేను చిన్నగా షాప్ పెట్టుకొని ఇక్కడ చూస్తున్నాను విలేజ్ ప్రజలు కూడా ఆల్రెడీ నాకు తెలుసు ఎందుకంటే ఎప్పుడు ఉంటూ ఎంపీడీ ఆఫీస్ కానీ తహసీల్దార్ కార్యాలయం కానీ పోలీస్ స్టేషన్ కానీ అందరికి అందుబాటులో ఉంటూ వాళ్ళ సమస్యలు పరిష్కరించడానికి ముందుంటాను అందుకోసం అని చెప్పి నేను ఆ రాజకీయాల్లోకి రావడం జరిగింది ఉంగరం గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీ తోటి గెలిపించగలరని నా యొక్క మనవి సో చూస్తున్నారు కదా ఈ రోజు గంగధార మండలం లక్ష్మీదేవి పల్లి గ్రామంలో చదువుకునే వ్యక్తి యువకుడు విద్యావంతుడు ఎంబీఏ కంప్లీట్ చేసి ఫస్ట్ టైం రాజకీయాల్లోకి వస్తున్నాడు సో మనం ఏదైతే విద్య వైద్యం ఉద్యోగం ఇవన్నీ యూత్ కి కానీ అందరికి చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ మనకు సమకూరిస్తే ఆటోమేటిక్ గా గ్రామం అనేది బాగుపడతది ఆ రాష్ట్రం కూడా అన్ని బాగుపడతాయి విద్య వైద్యం అనేది సో మెయిన్ గా అవే ప్రధాన అంశాలుగా వాటినే ఫోకస్ చేస్తూ సో యువత రాజకీయాలకి రావాలి అనే సందేశాన్ని కూడా ఇస్తూ ఈ రాజు ఆకుల తిరుపతి గారు సర్పంచ్ గా నామినేషన్ వేసి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు సో తన మేనిఫెస్టో కూడా విన్నారు కదా ఆడపిల్ల పుడితే ప్రతి ఇంటికి ఐదు వేల పదహారు ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తాను అదే విధంగా సిక్స్ మంత్స్ ఒకసారి జాబ్ మేలాస్ పెడతాను ఆ ఉచిత వైద్యం హెల్త్ క్యాంప్స్ అన్ని కూడా నిర్వహించి గ్రామాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తాను అంటూ కూడా చెప్పడం జరుగుతా ఉంది ఆకుల తిరుపతి గారు మొత్తానికి ఇది ఈ రోజు ఆకుల తిరుపతి గారు కెమెరా పర్సన్ ప్రేమ్ తో లావణ్య రెడ్డి సుమన్ టీవీ కరీంనగర్ లక్ష్మీదేవి నుండి